హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందే మన అంటే ఛానల్లో ఆల్రెడీ ఏంటిది బిర్యానీ, మటన్ బిర్యానీ వచ్చింది కదా, ఇది ఆ రోజు తీసిన నైట్ అనమాట. సండే రోజు పొద్దునేమో బిర్యానీ ఉండే, ఈరోజు ఇది నైట్ వ్లాగ్. అందుకే సేమ్ శారీ సేమ్ ఇట్లే ఉన్నా. అందుకే ఫస్ట్ వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు చెప్తున్నా, ఇది నైట్ వ్లాగు. బావ అయితే లేడు, బావ షాప్కి వెళ్ళాడు. అన్నో అయ్యా నో. ఇక ఈరోజు నైట్ ఏం చేస్తున్నామంటే ఏందన్నా మామీ ఇక శ్రద్ధ అయితే పొద్దున్నే బిర్యానీ తింటుంది వెనకాల.
గిరున్నా సినిమా చూస్తున్నా.
నైట్ ఈరోజు ఓం భీమ్ సినిమా వస్తుంది, అది చూస్తుంది.
ఏమొస్తుంది? మొగదే, అది మొగదు, మొగ ఆయన.
ఇక అన్నం ఆ ముక్కలన్నా వేసుకుని, బిర్యానీ ముక్కలన్నా వేసుకుని, పీసులు అలా వేసుకొని ఉత్తర
అయిపోయింది బిర్యానీ అంతా. నేను ఊడ్చుకుని తిన్నా తెలుసా.
నువ్వు వేసుకుని తింటున్నా. మంచిగా అయిందా కన్నా టేస్ట్?
లేకపోతే నేను తిందునా?
ఉత్తమ మటన్ తినడానికి మస్తు బతలాడేదాన్ని.
ఇగో నేను ఫస్ట్ రోజు పొద్దున అని చెప్పినా కదా, అమ్మా నాకు పొద్దున మరి నాకు తిండి పోటీలు పెట్టుకోకపోతే
పొద్దున్న పొద్దున్న లేచినాక
ఇది చేసినాక బిర్యానీ చేసిన అమ్మ నాకు అదే నాకు నాకు తొక్కేసుకుని తింటున్నాను, నాకు ఇది నచ్చలేదు, నేను తిన్న నా తొక్కే కావాలనుకుంటా. నాకు ఏమంటే కూర ఉన్నప్పుడేమో కూర వేసుకొని తినమంటే తొక్కేసుకొని తినమంటది.
తింటావు. అబ్బా ఫోన్ మాట్లాడుతుండే చిచి వీడియో రికార్డ్ చేస్తుంటేనే ఫోన్ అయితే వచ్చింది, అందుకే మధ్యలో ఆపేసిన. దాంట్లో సేపు ఆ గ్యాప్ వచ్చి నేను ఫస్ట్ ఫస్ట్ అయితే వంట అయితే వేస్తున్నా. పొద్దున్న చికెన్ మటన్ బిర్యానీ చేసిన అని చెప్పిన కదా, అది పొద్దునకి సరిపోయింది. తిండి పోటు పెట్టుకున్న కాబట్టి ఆడికాడికి కొంచెం వండినా ఒక హాఫ్ కేజీ కర్రీ వండితేనేమో పొద్దు మాపు అవుతుంది హాఫ్ కేజీ, లేదంటే ఇట్లా దగ్గరకు వండాక ఒకటి పూటకు అయిపోతుంది, ఎందుకంటే దగ్గరకు వచ్చేస్తుంది, కొంచెం గింత వస్తుంది. చికెన్ అయితే కొంచెం ఎదుగుతుంది కానీ మటన్ గింత ఉంటుంది అట్లా. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఏంటంటే బాగా పొద్దున 3 పావు కిలోలు తెచ్చిండు, అర్ధ కిలోనేమో మటన్ బిర్యానీ చేసిన, ఒక పావు కిలో తీసి ఇప్పుడు మళ్ళీ కర్రీ వండుతున్నా. నైట్ చపాతీ తింటాం.
చికెన్ కూర మటన్
చికెన్ ఎక్కడ మటనే, చికెన్ కాదు. చూడ్రి నేను వండుతుంటే మాట చూడ్రి, అసలు నన్ను వదిలి అస్సలు ఒక్క నిమిషం ఉండడు. అడిగి అమీర్ అమీ పైన నిద్ర వస్తుంది. అయ్యో పండ్ల కుట్టినా. ఇక కర్రీ అయితే వేసేస్తున్నా, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసిన, ఉల్లిగడ్డ దంచి పొద్దున్నే ఉంది, కొంచెం కొత్తిమీర కరివేపాకు.
ఇవి రెండు కూడా వేసేస్తున్నాను. పుదీనా ఉంటే బాగుంటుంది, పుదీనా లేదు. చలో, నేను వీడియో ఆన్ చేస్తున్నా లేదో ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఇంతకుముందు కూడా నేను వీడియో తీస్తున్నా బాగా ఫోన్ చేసిండు, కట్ చేసి నాకు కొంచెం మాట్లాడుకుంటే ఏంటంటే కూర అయితే పొయ్యి మీద వేసిన, కూర అంటే మటన్ వేసిన, ఇంక ఉడకలేదు చూపిస్తా. ఇక ఇంకోటి మళ్ళీ మెయిన్ విషయం ఏంది అంటే నేను కుండలు వండుదాం అనుకున్నా. అసలు కుండ మీద రైస్ కుక్కర్ ఉండే, ఎక్కువ శాతం వండలేం కాదు కదా, పొద్దున వండుదాం అనుకున్నా, ఖచ్చితంగా కుండలు వండుదాం అనుకున్నా. కానీ వండే టైంకి అయితే మర్చిపోయినా. లాస్ట్ ఇక కుక్కర్లో వేసిన. కుక్కర్లో వేసినాక ఫోన్ మాట్లాడకుండా బౌల్ ఉన్నాయి కదా, బౌల్ని పైన చదువుదామని సర్దుతున్నా, దాని కింద కుండ వెళ్ళింది. ఫస్ట్ తెచ్చినాక బొమ్మడాల కూర వండినా, తర్వాత సొరకాయ కూర వండినా, ఆలుగడ్డ వంకాయ వండినా, మళ్ళీ నిన్న ఏం కర్రీ నేను అది టమాటా వండినా, 3 అంటే 4 సార్లు వండినా. రెగ్యులర్ దాంట్లో వండుతున్నా. ఈరోజు మటన్ కాబట్టి బిర్యానీ దీంట్లోనే వేసి అట్లా వేసేసిన. ఇక మటన్ అనగానే మనకి ఎక్కువ ఈ కుక్కరే గుర్తుకొస్తుంది, మళ్ళీ ఎక్కువ వండిన దాన్ని కాదు కదా దాంట్లో, అందుకోసం అని చెప్పి ఇలానే చేసిన. ఇప్పుడైతే ఇలానే వండేస్తాను, నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా దాంట్లో ఉంటా, రోజు ఉంటుంది కాబట్టి అలవాటే. కానీ మటన్ అనగానే ఎందుకో నాకు ఇలా యాదకొచ్చింది మళ్ళీ. ఇప్పటికైనా అలా ఏనా అని ఆలోచిస్తున్నాను కానీ మళ్ళీ అట్లా ఇక మళ్ళీ మావాడు నాకు ఏడుస్తున్నా నిద్రకు వచ్చిండు, మళ్ళీ టైం లేట్ అవుతుంది, పండుకున్నా వండుదామంటే ఇంకా ఆ ప్రెజర్ ఈ ప్రెజర్లో నాకు అసలు ఏం అర్థమే కాలే అసలే.
కుండ కనవాళ్ళే.
అబ్బా. ఇప్పుడు ఇక క్లియర్గా ఇక కారం మొత్తం మంచిగా పట్టుకోవాలి.
మా మమ్మీ బోల్ తోముతుంది ఇప్పుడే.
ఇక పొయ్యి మీద వేసిన బౌల్లో వస్తున్నా.
ఇప్పుడే.
నువ్వేం చేస్తున్నారా?
నేను ఏం చేస్తున్నా, ఉట్టిగా వస్తున్నా, సినిమా చూసుకుంటా.
ఇప్పుడు అది సినిమా చూసుకుంటా భయపడుకుంటా.
ఏం కాదు, అంత ఉట్టిగానే.
మరి భయం అమ్మో మమ్మీ నాకు భయం అవుతుంది, ఈడుండే ఈడుండని ఎందుకన్నావురా?
అప్పుడు ఎందుకు భయం? ఎందుకంటే దయం వచ్చినప్పుడల్లా దయం వస్తే అమ్మన్న భయం అయింది నాకు. దయం వస్తే
మరి ఇప్పుడు భయం అవుతలేదు మళ్ళీ ఎందుకు అంటారు?
ఇప్పుడు భయం అవుతుంది. ఇప్పుడు సినిమా దయం వచ్చిందా లేక ఇప్పుడు
వచ్చినప్పుడు భయపడ్డావు కదా, ఇప్పుడు భయపడుతున్నావు అని చెప్తారే నేను కూడా. మరి ఆ సీన్ వచ్చినా భయపడుతున్నావు అంటున్నా.
సినిమా వచ్చేటప్పుడు భయపడితే దయం వచ్చినప్పుడు నేను భయపడ్డాను, సినిమా వచ్చేటప్పుడు భయపడలేను నేను.
సినిమాలే కదా దయ్యం వచ్చింది.
అదే లాస్ట్కి రాలేదా ఇంకప్పుడే మా భయపడ్డా.
వచ్చింది. తమ్ముడు అంటున్నారా? అన్నాడా? అంటారు
పనుకోలే ఇంకా.
ఉన్నాడు.
ఆ కూర పొయ్యి మీద వేసింది. మా తమ్ముడేమో అలుగుతుండో వాడ టీ తీసుకుంటా.
ఫోన్ పెట్టుకో, దూరం పెట్టుకో. అటు తమ్ముడు మాట్లాడు, అటు పోయి.
తమ్ముడు దగ్గరికి పోతున్నా, వచ్చిన తమ్ముడు. Aamir, see, see. Hi say Aamir, hi say hi. మా తమ్ముడు చెప్తలేడు. Hi say bye. Hi say hi. మా తమ్ముడు చెప్తాడు. పొద్దున తిండిపోటు పెట్టుకున్న, నాకైతే కడుపు టైట్ టైట్ అయింది మొత్తం అంతా టైట్. ఆ మామ తిన్న, నేనే గెలవాలని. వాళ్ళు గెలవద్దు, వాళ్ళకంటే నేను తక్కువనా అని నేనే తిన్నా. ఎక్కువ తింటే మస్తు కడుపు అయితే కడుపు నొచ్చింది నాకైతే, కడుపు నొచ్చింది. డాడీకి చెప్తే ఎక్కువ వాటర్ తాగమన్నాడు, తాగినా. అలా టీవీలో రోబో వస్తుంది. ఏం కాదు, ఏం కాదు.
బోల్ అయితే మొత్తం కంప్లీట్ అయినాయి తోమేసుడు. ఇప్పుడైతే కర్రీ చూస్తున్నా, ఆడ చిన్న సిమ్లో పెట్టి ఇంకా వేరే పనులు చేస్తూ ఉంటా, ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా అని చెప్పి. అక్కడ సైడ్ పొయ్యి మీద అయితే వాటర్ పెట్టినా, ఎందుకోసం అంటే కర్రీలో పోస్తా అని చెప్పి. చల్ల కంటే నేను ఎక్కువ శాతం వేడి నీళ్ళు కాబెట్టి పోస్తా, ఎందుకంటే కర్రీ కొంచెం గరం అయ్యి తుక్కపెక్క ఉడుకుతున్నప్పుడు చల్లీళ్ళు పోస్తే మంచిగా ఉండదు కాబట్టి వేడి నీళ్ళు పోస్తా. ఇదైతే కొబ్బరి కాజు దంచేస్తున్నా చిక్క గ్రేవీ కోసం మటన్లా. ఈ చిన్న రోలు తెచ్చుకున్నప్పుడు చేస్తే మంచిగా సాఫీగా అయిపోతున్నాయి. ఏమన్నా కొంచెం దంచాలంటే చిట్కున లేచి దంచి వేస్తే సరిపోతుంది. అప్పుడైతే చిన్నదానికి పెద్దదానికి మిక్సీ పడితే అసలు మెత్త గ్రైండ్ కాకపోయేది. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉంటేనే మంచిగా మెత్త గ్రైండ్ అవుతుంది. ఇక ఇదేమో చపాతీ, నైట్ రెగ్యులర్గా మేము చపాతీ తింటాం కాబట్టి ఈరోజు చపాతీ చేసేస్తున్నా. ఒక్కోసారి బియ్యంతో చేస్తా, ఒక్కోసారి ఇవి చేస్తా, లేదంటే దోశ పోస్తా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి. ఇంకా ఈ మటన్ చికెన్ ఉన్నప్పుడైతే ఖచ్చితంగా రైస్ కంటే చపాతీలు తింటాం. ఆ రోజు వర్షం కొట్టింది, చల్ల వాతావరణము ఉంది, అందుకే డోర్లు కూడా పెట్టేసిన. ఎక్కువ శాతం డోర్లు పెట్టను. మా చిన్నోడు తినబెట్టిన కాబట్టి వానికి నిద్ర వస్తా ఉంది. ఉయ్యాలలో కూర్చుండు, ఊగి ఊగి వానికి నిద్ర వస్తుంది అనమాట. చిన్నప్పుడు అయితే అస్సలే ఊగలేదు. ఒక 10 డేస్ నుంచి అయితే ఉయ్యాల కొంచెం అలవాటు అయ్యిండు. శ్రద్ధ అయితే మంచిగా ఆరామ్సే అప్పుడే పండుకుంది, నిద్రలోకి జారింది. ఇక వాడిని ఎందుకంటే మళ్ళీ ఉయ్యాలకి పడతా అని చెప్పి అక్కడ పోయి వాడిని మొత్తం పూర్తిగా పండుకునేదాకా ఉండి, ఉయ్యాల మంచిగా పడుకోబెట్టి మళ్ళీ వచ్చి వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈ పిల్లలు ఉంటే పిల్లల్ని చూసుకుంటా వంట చేసుకుంటా మస్తు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు వండరంటే సాఫీగా టక టక పని అయిపోతుంది. వాళ్ళు వన్నంత సేపట్లో ఎంత పని అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఒక అర్ధ గంటలో అయ్యే పని గంట సేపట్లో అవుతుంది. వాళ్ళు వన్నారు అనుకో టక టక పని చేసేసుకుంటాము. ఇక నేను వాడు వన్నాకనే చేస్తా ఎక్కువ శాతం. ఒక్కోసారి లేట్ అయినప్పుడు ఏంటంటే వాడిని చూసుకుంటా చేయాల్సి వస్తుంది. వాడు వండేదాకా అంటే ఒక్కోసారి 10 కూడా అవుతుంది, ఒక్కోసారి ఏమో 8:30కి వంటాడు, వాని ఇష్టం కాబట్టి. ఇక ఒక్కోసారి వన్నాకేస్తా, ఒక్కోసారి పండక ముందు కంటే మెలకువ ఉన్నా లేట్ అవుతుందని చెప్పి వేసేస్తా. ఇక వాడు వండడు కాబట్టి టక టక వేసేస్తున్నా. ఇంకోటి ఆ ఫస్ట్లో అయితే నేను చపాతీలు అయితే నూనె పెట్టి తాల్చేదాన్ని, అంటే తాల్చి కాల్చేదాన్ని నూనెతోనే మొత్తము. ఇప్పుడైతే నూనె మొత్తం బంద్ చేసిన, పిండితోనే రొట్టె చేస్తున్నా. పెంక మీద కూడా ఎప్పుడన్నా ఒకసారి రెండు మూడు చుక్కలు నూనె వేస్తా, లేదంటే మొత్తానికి వేయను.
డ్రైగా కాల్చేస్తా. ఇదైతే గోధుమలు పట్టించిన పిండే, మన సబ్స్క్రైబర్స్కి అయితే చాలా మంది తెలుసు. మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే మేము ఇంతకుముందు అయితే దౌలతాబాద్లో పట్టించేటోళ్ళము. 35 రూపాయల కేజీ ఇచ్చు, 20 రూపీస్ పట్టించినందుకు 55 రూపాయల కేజీ లెక్క వాడు. అయితే ఇప్పుడు పడు అనమాట. ఇప్పుడైతే అక్కడ పట్టించి అంటే గిండ్రీలు అయితే అమ్ముతలేరట అని చెప్పి మొన్నదాకా ఒక 10 డేస్ 15 డేస్ వరకు అయితే రొట్టెలు చేసుకోలేదు. తర్వాత తెచ్చుకున్నాము. అక్కడ ఎంత కేజీ అంటే 45 రూపాయలకి ఒక కిలో అనమా. అక్కడికి ఇక్కడికి 10 రూపాయలు తేడా, మరి ఎక్కువనా తక్కువనా అని అనుకున్నాం. అప్పుడు ఏమైతుంది ఎక్కువైనా సరే అని తెచ్చి పట్టించినాము. కానీ ఆ 35 రూపాయల కిలో గోధుమల కంటే 45 రూపాయల కిలో గోధుమలు మంచి సాఫ్ట్ ఉంది. ఇదైతే మన ప్యాకెట్ల పిండి ఎట్లుంటుంది సాఫ్ట్గా అట్లా చపాతీ వచ్చింది. అంతకుముందు పిండి ఏమో కొంచెం నల్లగా వచ్చు రొట్టెలు. పూరి చేసి కూడా ఒకసారి మన వీడియోలలో నల్లగా ఉన్నాయి అక్క పూరీలు, అవి దేనితో చేసామని అడిగారు. అంటే అవి గోధుమల క్వాలిటీ ఉన్నట్టుంది, తక్కువ క్వాలిటీ ఎక్కువ క్వాలిటీ ఉంటుంది కదా, అట్లే ఉంది. ఇప్పుడైతే నిజంగా ప్రూఫ్ అయింది. బాబా ఒక్కోసారి పప్పులు తెమ్మంటే దౌలతాబాద్లో తేనె తేడు, తక్కువ క్వాలిటీ ఉంటాయి, మంచి గజ్జలు తెచ్చుకుందామంటే అసలు నమ్మలేదు. ఇక ఆ రోజు అయితే కొంచెం ప్రూఫ్ అంటే నిజమైంది. ఈ మా చిన్నోడు హాయి ఉయ్యాల వండడు. శ్రద్ధ కూడా మంచిగా ఫ్యాన్ వేసిన, ఆమెకు ఫ్యాన్ కావాలి చెద్దర కావాలి, రెండు కప్పుకొని వంటది. మరి ఫ్యాన్ బంద్ చేయరా, చెద్దర ఎందుకు కప్పుకుని ఫ్యాన్ బంద్ చేసి మంచి ఉత్తరం అనుకోవాలంటే అసలు ఈనది. Is come ఇప్పుడు వచ్చిండు బాబు అయితే ఫ్రెష్ అప్ కూడా అయిండు. నేనైతే అప్పు పెట్టినా, నేను చూడవు చూడలే. ఇక రొట్టెలు చేసిన, మా చిన్న వాడికి పెట్టిన, అన్ని పనులు అయిపోయినాయి. ఇది ఎట్లా ఇప్పుడు ఎట్లా ఏ రకంగా ఉందో నాకు తెలియదు, నేను మర్చిపోయినా అసలు. అంటే సిమ్లో పెట్టిన ఇక్కడ పొయ్యి మీద కాబట్టి ఏం కాదు. హై ఫ్లేమ్లో ఉంటే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, సిమ్లో ఉంటే జర ఏం మర్చిపోయినా ఏం పర్లేదు అనుకోవాలి. నేను ఎక్కువ శాతం సిమ్లో పెట్టే పోతా, కానీ పాలైతే పొంగుతాయి. చూడాలి, స్మెల్ అయితే మంచిగా వస్తుంది. మరి చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి. అబ్బా దగ్గరకు వచ్చింది బాబా అది. ఏయ్ అజ్జో మాడిపోయింది మాడిపోయింది. నేను సిమ్లో పెట్టి ఉంచినాడా ఇది. లేదా కొన్ని వాటర్ పోయాలి, ఎందుకంటే ఇంకా దగ్గరకు వస్తుంది. బాగా కర్రీ వద్దా సరే. బిర్యానీకి ఎట్లయితే అట్లా అయింది.
ఏంటి
పొద్దునేమో సూప్ ఎక్కువైంది కదా, ఇప్పుడు మొత్తం గుంజి కొట్టింది.
దగ్గరికి అయిందా? ఓ షిట్, అట్లా చేసినావు ఎందుకు మరి?
నేను ఆడ సిమ్లో పెట్టినా, ఇక నా పని నేనే చేసుకున్నా.
అరే మాడిపోయిందా?
కొంచెం మాడిపోయింది, కొన్ని వాటర్ వస్తుంది.
వాసన వస్తుంది అప్పటి నుంచి, నేను కాదే అనుకున్నాను.
మాడి స్మెల్ వస్తుందా? ఏ నాకు రాలే, మళ్ళా నాకు రాలే.
వచ్చింది అప్పుడు వాసన వచ్చింది, ఇంతకుముందు కడుక్కొని వచ్చినప్పుడు.
సరే అది కొంచెం వాటర్ గరం పెట్టి వస్తుంది, ఎందుకంటే మన రొట్టెల.
పోయి పోయి జల్దీ పోయి మరి మళ్ళా ఖరాబ్ అవుతుంది.
అయితే పొద్దున్నేమో సూప్ ఉంది, చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ చేసేటప్పుడు కొంచెము దగ్గరగా కొంచెం సూప్ ఉండే, అంటే కొంచెం కొన్ని ఎక్కువ అయినాయి అనమాట. అది తీసినాను. అయితే మరి ఇప్పుడు గట్లగా వచ్చాయని పెట్టిన ఈ రకమైన, కానీ ఏం మాడిపోలే,
మంచి పని చేసిన.
ఏం ఖరాబ్ కాదు. స్మెల్ మంచిగా వస్తుంది బావా.
మంచిగా పోయి అని
చేసిన మిస్టేక్ సరిదిద్దుకోవాలంటారు కదా, నేను అట్లే చేస్తా ఒక్కోసారి.
మళ్ళీ ఊడిదెందుకు?
కాదు పొగ మీదకి వస్తుంది చేతికు. బావనేదో చూసిరా.
అంతేనా కూరగా? మళ్ళీ పొయ్యి మీద పెడతావా?
నేను కొంచెం పెట్టాలి, ఒక నిమిషం. వేడి నీళ్ళు ఏం కాదు కానీ
కాలుతుంది మెల్ల మెల్ల.
ఒక నిమిషం పెడతా. ఇంకోటి ఏంటంటే కొంతమంది సరిదిద్దుకుంటారు, మాడిపోయింది కానీ దించి మళ్ళీ దాన్ని మంచిగా ఏంటిది చేసి అది చేసి అబ్బా మంచిగా అయింది కూర అని చూపించవచ్చు కొంతమంది. మేమైతే అట్లాగానే కాదు, ఎట్లుంటే అట్లా చూపిస్తాం. అంటారు అక్క మంచిగా ఉంది మంచిగా ఉంది అంటారు. ఎప్పుడు మంచిగా అవుతుంది అంటే ఒక్కోసారి గిట్ల కూడా అవుతుంది, ఒక్కోసారి మంచిగా కూడా అవుతుంది. మంచిగా అయినప్పుడు మంచిగా అయింది అంటాం, షెడ్ అయినప్పుడు షెడ్ అయిందని చెప్తాం. అంతే మిర్చి ఏదో అదేంటి సబ్స్క్రైబ్ చూస్తారు కాబట్టి మంచి చూస్తారు కాబట్టి అబ్బా మంచిగా అయిందని చెప్తే వ్యూస్ ఎక్కువ వస్తానే ఏం లేదు, ఎట్లుంటే అట్లా చూపిస్తాం. అంతే. మేము మనుషులమైనా ఎట్లున్నామో అట్లే. ఇంతకుముందు కూడా చెప్పిన. అయితే ఇలానే వేసి మొత్తం కలపవచ్చు. కొంచెం ఉడకగా నీళ్ళు పోసిన, ఎందుకోసం అంటే ఇది ఇట్లా కలిపిన కొద్ది ఇది మాడొస్తుంది, ఈ కూర కూడా అది చెడిపోతుంది. ఇట్లా తీయడం వల్ల ఏంటంటే ఇది ఇట్లా ఉంటుంది, ఈ స్మెల్ రాదు, మాడు స్మెల్ రాదు.
అలా పోసి. ఓకే, దించుగా జరంత గరం పెట్టి.
బాగా ఏంటంటే ఎక్కువ సూప్ ఇష్టం చాలా, అందుకే నేను కూరల్లో కొంచెం వాటర్ ఎక్కువ వస్తాను. మన దాంట్లో ఒక అంటారు కదా వాటర్ వాటర్ ఉందని. శ్రద్ధకు సూప్ ఎక్కువ ఇష్టము, బావకు సూప్ ఎక్కువ ఇష్టము. అన్న కూడా ఎక్కువ వస్తుంది తింటుంది ఇట్లా పప్పు లెక్క అట్లా. అందుకే కొంచెం వాటర్ వాటర్ ఉంటా దగ్గరకు వండినాకో అది ఎందుకు కూడా మనకి వాళ్ళు ఇద్దరు వేసుకుని వేసుకోరు చక్కగా. అయిపోయింది టైం 9:45 అవుతుంది. మా చిన్నోళ్ళు ఇద్దరు వండుకురు, అది చూపించిన ఇంతకుముందే. ఇక స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఉండే కూర కనిపిస్తుందా కెమెరాలో? ఇప్పుడు ఉండే కూర, గడ్డ పెరుగు, ఇంతకుముందు చేసిన చపాతి, ఒక అన్నమ్మ తిన్నాక మిగిలిన 2 ముక్కలు బిర్యానీ, ఇదేమో కొంచెం బిర్యానీ రైస్ కొంచెం వేడి చేసి
రొట్టెలు వేసినావు ఇప్పుడు?
అన్నం ఉంది, అది నీ ఇష్టం ఏదంటే అది. సూప్ అంటుందా అంతలే
నిమ్మకాయ తెచ్చింది కదా, నిమ్మకాయ లేవు కదా ఇక్కడ.
తెలే అది కొనుక్కొచ్చుకుంటా, అది కోసుకొచ్చుకుంటావా ఉల్లిగడ్డ?
ఏమంట
అబ్బా వద్దన్నమైంది.
పొద్దుగాల తిన్నా కదా బిర్యానీ.
చెల్లేసుకో.
నేను ఏం చేసినా పొడి ఎంత అయింది?
ఏదో వేసిన తినడానికి గద్ది స్మెల్ ఎంత వస్తుంది మరి, మాడింది తింటే ఎట్లుంటుందో ఏమో. 2 చపాతీలు
చూద్దాం. కుండలు వేసినట్టు కదా.
కుండలు వేస్తానని మళ్ళీ వాడు ఏడ్చింది అప్పుడే ఉండదు అన్నట్టు ఊకున్నాను. రెండు చపాతీలు షార్ట్
ఇది తినుకోటి ఏం కాదు, అల్ల తినుడు ఇళ్ళ తినుడే అంటే ఆ పూట అల్ల తిన్నాము దానికోసం. ఇది dailyvlog తింటున్నాం, ఈ పూట తింటున్నాం.
అంతే.
ఇది పోటీ ఇది.
నేను కొంచెం ముందు జరుగుతున్నా, పైన పెట్టుకుని తింటున్నా. వీడియోలో సరిగ్గా అనిపించట్లేదు. ఫస్ట్ బాగా చూడండి, నేను కదా బాగా టేస్ట్ చేసినాక నేను తింటా. ఎప్పుడైనా ప్రయోగాలు బాయ్స్ మీద చేయాల్సి వస్తుంది, లేడీస్ తిన్నాక మంచిగా ఉందంటే మనం తినాలి, అంతేనా కాదా?
భర్తల మీద భార్య, బాయ్స్ గర్ల్స్ కాదు.
ఇంకెట్లనో అట్లనో ఎట్లా తీయే.
కొంచెం మాడవాల్సి వస్తుంది ఇక.
వస్తుందా?
కొంచెం కొంచెం అంటే కొంచెం.
ఇంకా ఏమి తీసినాం. ఇది కొంచెం చల్లగా ఇంకొంచెం దగ్గరకు వస్తుంది గ్రేవీ అయితే ఖచ్చితంగా, ఎందుకంటే వేడి ఉంది ఇప్పుడే. పొడి ఏం పొడి గుర్తించాలా?
ఏం చేసిందా? ఉడక పొడి.
ఇంకోటి కూడా వేసిన.
పల్లీల పొడి, నువ్వుల పొడి.
ఒక్కసారి చికెన్లో మిక్స్ పెట్టి పోస్తాను.
ఆ?
చికెన్లో మిక్స్ పెట్టి పోస్తా. కాజు ఒక రెండు మూడు కానీ మంచిగా ఉంది టేస్ట్.
కూర టేస్ట్ బాగుంది.
మంచిలే.
రేపటికి ఇంకా మంచిగా ఉంటుంది.
<laughs> మా ఊళ్ళో కిలో మటను 700, 700. Okay friends, bye.